గోకులము నుండి మధురకి శ్రీకృష్ణునిచే తన మరణం తథ్యమని తెలిసిన నాటి నుండి కంసునికి కంటి నిండా నిద్ర లేదు. ఏ విధంగా అయినా బలరామకృష్ణుల మధురకు రప్పించి సంహరించాలని తలచి అక్రూరుని బృందావనానికి పంపించాడు. మధురలో జరగనున్న ధనుర్యాగానికి నందాదులెల్లరినీ తోడుకుని రమ్మన్నాడు. అక్రూరుడు భగవద్భక్తుడు, భక్తులలో శ్రేష్ఠుడు. శ్రీకృష్ణ భగవానుడు దుష్ట రాక్షస సంహారానికై అవతరించెను అని ఎరుగును. బలరామకృష్ణులను కంసుని కుతంత్రానికి తెలియజేశాను. బలరామకృష్ణులు అక్రూరుని రథాన్ని ఎక్కారు. నందాది బృందావన వాసులు తమ తమ శకటాలతో బయలుదేరారు. మధురా నగర సమీపాన ఉన్న ఉద్యానవనాన తమ బళ్ళు ఆపి అక్కడ విశ్రమించారు. శ్రీకృష్ణ బలరాములు నందుని తోడుగా ఉన్నారు. అక్రూరుడు రథంతో మధుర చేరాడు. భోజనానంతరము కొంత తడవు విశ్రాంతి తీసుకొని బలరామకృష్ణులు గోకులం నుండి వచ్చిన ఇతర బాలకుల గూడి మధురా నగరాన్ని దర్శించడానికై బయలుదేరారు. నగరంలో ప్రవేశించుచుండగా కంసుని వస్త్రాలు శుభ్రపరిచే రజకుడు కనిపించాడు. తాము ధరించుటకై తగిన దుస్తులు వసగమని కృష్ణుడు కోరాడు. కానీ ఆ రజకుడు ఎంతో గర్వి, దుష్టుడు. వాడు శ్రీకృష్ణుడు దుర్భాషలాడదొడిగాడు. ఒకే ఒక చెంపదెబ్బతో ఆ రజకుని మట్టి కరిపించాడు. వానితో ఉన్న మిగిలిన చాకలి వారు భయంతో తమ మూటలను అక్కడే వదిలి వెళ్ళిపోయారు. అందరూ తమకు నచ్చిన దుస్తులు ధరించారు. ఆ దుస్తులన్నీ వారి కొలతలతో కుట్టినవి కావు. కొన్ని చిన్నవిగాను కొన్ని పెద్దవిగాను అయ్యను. ఇంతలో ఒక బట్టలు కుట్టువాడు వారి వారి కొలతలతో దుస్తులు తయారు చేసి ఇచ్చాడు. తర్వాత వారు సుదాముడిని మాలిని కలిశారు. సుదాముడు కృష్ణభక్తుడు. అతడు ప్రేమతో బలరామకృష్ణులందరికీ పుష్పమాల అలంకృతులుగా చేశాడు. భగవానుడు వానికి తన యందు భక్తి నిలిచినట్లుగా వరమిచ్చాడు. కంసుని దాసి కుబ్జ. ఆమె కంసునికి చందన లేపనాలు తీసుకొని రాజభవనానికి వెడలుతోంది. ఆమె బలరామకృష్ణులగాంచగానే భక్తితో వారి శరీరాలపై చందనాది సుగంధ ద్రవ్యాలు లేపనం చేసింది. శ్రీకృష్ణుడు ఆమె భక్తికి మెచ్చి ఆమెను అతి సౌందర్యవతిగా మార్చాడు. కంసుని వద్ద శంకర భగవానుని ధనస్సు కలదు. ఆ ధనస్సు ఒక సుందర భవనమునందుంచి పూర్తి సంరక్షణ గావించెను. ఎంతోమంది బలమైన రాక్షసులు ఆ ధనస్సును కాపలా కాయుచున్నారు. కంసుడు ఆ ధనస్సును ప్రీతితో నిత్యము పూజిస్తున్నాడు. శ్రీకృష్ణుడు తన వారిని అందరినీ కూడి నగరవాసుల మార్గాన్ని అడిగి తెలుసుకుని ధనస్శాలకు ప్రవేశించాడు. ధనస్సును విరిచివేశాడు. రాక్షసులందరికీ విరిగిన ఆ ధనస్సుతో కొట్టి చంపాడు. మిగిలిన వారంతా కంసుని వద్దకు వెళ్ళి మొరబెట్టుకున్నారు. కంసుడు పెద్ద సేనను పంపించాడు. బలరామకృష్ణులు వారిని అందరినీ సంహరించారు. సాయం సమయం అయ్యేసరికి వారందరూ తిరిగి తమ విశ్రామ స్థలాలకు చేరారు. బలరామకృష్ణులు తమ సేనను సంహరించారనే వార్త విన్న కంసునికి నిద్ర రాకుంది. ఎట్లానో తెల్లవారింది.